ప్రముఖ నటుడు అల్లు శిరీశ్ త్వరలో వివాహబంధంలోకి అడుగుపెట్టనున్నారు. హైదరాబాద్కు చెందిన నయనికతో ఆయన నిశ్చితార్థం ఈ నెల ముప్పై ఒక్కన జరగనున్నట్లు శిరీశ్ స్వయంగా నిన్న సామాజిక మాధ్యమాల ద్వారా వెల్లడించారు. ఈ రోజు మా తాతగారు అల్లు రామలింగయ్య జయంతి. ఈ సందర్భంగా నా జీవితానికి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకుంటున్నాను. అక్టోబర్ ముప్పై ఒక్కన నయనికతో నిశ్చితార్థం జరగనుంది. ఇటీవల మృతి చెందిన మా నానమ్మకి నా పెళ్లి చూడాలనే కోరిక ఉండేది. ఆమె ఇప్పుడు మాతో లేకపోయినా, మేము ప్రారంభించబోయే ఈ కొత్త జీవితాన్ని ఆమె పైనుంచి ఆశీర్వదిస్తారని నమ్మకం అంటూ శిరీశ్ భావోద్వేగపూరితమైన ప్రకటన చేశారు. శిరీశ్, నయనిక కొంతకాలంగా ప్రేమలో ఉన్నట్లు సమాచారం. కుటుంబ పెద్దల అంగీకారంతో ఈ వివాహం జరగనుంది. డిసెంబర్లో విదేశాల్లో వీరి వివాహ వేడుక నిర్వహించనున్నారని తెలుస్తోంది.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.